యేసుక్రీస్తు ప్రభు ఒక మతానికో లేక ఒక ప్రాంతానికో దేవుడు కాదు. ఆయన సర్వలోకాన్ని సృష్టించిన సృష్టికర్త. నిన్ను నన్ను ఈ సర్వభూమి మీద ఉన్న ప్రతిదాన్ని సృష్టించిన వాడు యేసుక్రీస్తు ప్రభు. సమస్తమును కలుగజేశాడు అని బైబిల్లో రాయబడి ఉంది. ఆయన లేకుండా ఏది కలగలేదని రాయబడి ఉంది. సమస్తము మీద అధికారిగా ఉన్నాడని రాయబడి ఉంది. కనుక సమస్తమును కలగజేసిన యేసుక్రీస్తు ప్రభు ఒక మతానికో ప్రాంతానికో కులానికో ఆయన దేవుడుగా లేడు, అందరికీ దేవుడు. యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభు. ఎందుకంటే నిన్ను నన్ను పుట్టించింది ఆయన, నీ మేలు నా మేలు కోరేవాడు ఆయన. ఆయన ఈ లోకానికి వచ్చి అనేకులను స్వస్థపరిచాడు, అనేక అద్భుతాలు మహత్కార్యాలు జరిగించాడు. చనిపోయిన లాజర్ను లేపాడు, జ్వరముతో ఉన్నవారిని బాగు చేశాడు, దయ్యములు పట్టిన వారిని బాగు చేశాడు, మంత్రశక్తులు చేతబడి శక్తులతో పీడింపబడుతున్న వారిని బాగు చేశాడు. ఆయన ఈ లోకానికి వచ్చి దుఃఖములో ఉన్నవారిని ఓదార్చాడు, బాధల్లో ఉన్నవారిని వారిపై దయ చూపాడు. ఆయన ప్రేమను చూపించి ప్రతి ఒక్క వ్యక్తిని ప్రేమించాడు. కుష్ఠరోగిని సైతము దగ్గరికి తీసుకొని ఆయన ప్రేమించి తనను స్వస్థపరిచాడు. ప్రేమను ఇచ్చిన దేవుడు, ప్రేమించిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఈరోజు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు గనక మనమందరము ఆయనని ఎరిగి ఆయనను వెంబడించక మానవులందరూ తమ ఇష్టానుసారంగా వెళ్ళారు గనక వారందరినీ కాపాడుటకు, రక్షించుటకు దేవాది దేవుడు యేసు క్రీస్తుగా ఈ లోకానికి వచ్చి ఆయన ఈ లోకంలో దేవుని ప్రేమ, దేవుని కార్యములు, దేవుని శక్తి ఏంటో తెలియజేసి ఆయన మన మీద సూచనగా, మాదిరిగా ఆయన చూపించాడు. దయచేసి మీకు తెలియజేసేది ఏమనగా, యేసు క్రీస్తు ప్రభు నిన్ను నన్ను కాపాడుటకు వచ్చినవాడు. నీ కొరకు నా కొరకు ఆయన ఈ భూమి మీద మానవుడిగా జన్మించి, ఆయన ఈ భూమి మీద ఆ 33.5 సంవత్సరములు జీవించి, 3.5 సంవత్సరములు ఆయన రాజ్య సువార్త దేవుని కొరకు, దేవుని రాజ్యము గురించి తెలియజేసి మనందరి కొరకు మరణించిన వాడు ఆయన. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచిన వాడు ఆయన ఒక్కడే. ఈ భూమి మీద ఎందరో మహానుభావులు, మేధావులు, గొప్పవారు, అనేకులు, నాయకులు అనేకులు పుట్టారు, అనేకులు ఈ భూమి మీదకి వచ్చారు, అనేకులు వారు ఈ భూమి మీద గొప్పవారుగా పేరుగాంచారు. కానీ వారు మరణించారు. మరణించి భూమిలో కలిసిపోయారు. కానీ తిరిగి లేచిన వారు ఒక్కరూ లేరు.
మరణించి తిరిగి లేచిన వాడు ఒకే ఒక్కరు ఎవరంటే యేసు క్రీస్తు ప్రభు. ఆయన మరణము గెలిచాడు. ఈరోజు ఆయన నీకు నాకు తెలియజేస్తున్నాడు, ఇదిగో నా కుమారుడా, కుమార్తె, నా సహోదరుడా, సహోదరి, ఇదిగో నా యందు విశ్వాసముంచువాడు మరణించినను తిరిగి లేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయ్యా, మీరు యేసు ప్రభును అంగీకరించి ఆయన వద్దకు వస్తే ఆయన మన పాపముల కొరకు మరణించాడు గనక మన పాపాలను క్షమించి మనకు విడుదల విమోచన కలగజేసే దేవుడు. మానవుడు పాపము చేసి మరణాన్ని కలిగి ఉన్నాడు. ఆ మానవుని రక్షించుటకే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. కనుక ఆయన వచ్చి ఆయన మన కొరకు మరణించి తిరిగి లేచాడు గనక మనం ఎవరమైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతామో వారందరూ మరణ భయము లేకుండా నిత్య జీవాన్ని పొందుకొనుటకు, అంతేకాకుండా ఈ భూమి మీద సమాధానము, సంతోషము, ఆరోగ్యము, ఆశీర్వాదము కలిగి మన లోకములో సమాధానకరంగా జీవించుటకు యేసు క్రీస్తు ప్రభు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడని మేము తెలియజేస్తున్నాం. అయ్యా, ఆయన వద్దకు రండి. ఆయన చేసే అద్భుతాలు, మీ బాధలు, మీ శ్రమలు, వాటన్నింటిలో కూడా సమాధానం కలగజేసే దేవుడు, మీ హృదయానికి సమాధానం ఇచ్చే దేవుడు, శాంతినిచ్చే దేవుడు. ఆయన దగ్గరికి వచ్చి అయ్యా అని అడిగితే ఆయన ఇచ్చే దేవుడు. రండి, ఆయన వద్దకు వచ్చి ఆయన ఇచ్చే సమాధానము, శాంతిని, ఆయన ప్రేమను పొందుకొని మన జీవితాల్లో సమాధానము కలిగి ఆయన ఇచ్చే రక్షణ పొంది ఆ నిత్య జీవాన్ని పొందుకొనుటకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. రండి, రక్షణ పొందండి. యేసునామములో ఈ మాట దీవించబడును గాక.